రైతు పోరుబాట పాదయాత్ర చేపట్టిన మాజీ శాసన సభ్యులు తెలుగుదేశం ఇన్ఛార్జ్ బగ్గు రమణమూర్తి. శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం బొంతు ఎత్తిపోతల ప్రాజెక్టును గాలికి వదిలేసిన వైఎస్సార్సీపీ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలి. నీరు లేక పొలాల్లో ఎండుతున్న వరి రైతన్నల మెడలో ఉరి. రైతన్నలకు ఇదేం కర్మ. పాదయాత్ర మార్గన మంగళ హరతులతో నీరజనం పట్టిన మహిళా సోదరిమణులలు. ఈరోజు సారవకోట మండల రైతులు సకాలంలో వరి పంటలకు నీరు అందకపడుతున్న అవస్థలను చూసి ఈ గుడ్డి ప్రభుత్వానికి కళ్లు తెరిపించే విధంగా రైతు పోరుబాట కార్యక్రమంలో భాగంగా ముందుగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో రైతులు కష్టాలతోలిగి సకాలంలో నీరు అందించి రెండు పంట పండే విధంగా సుమారు 180.22 కోట్ల రూపాయల నిధులతో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలో నిధులు మంజూరు చేసి సుమారు 65% పనులు పూర్తి చేసినప్పటికీ నేటికీ వైఎస్సార్సీపీ ప్రభుత్వం పూర్తి చేయకుండా రైతుల పట్ల వ్యవహరిస్తూ తీరును ముందుగా ప్రాజెక్ట్ సందర్శన చేసి అనంతరం ధర్మ లక్ష్మీపురం వద్ద నుండి వయా బొంతు జంక్షన్, పెద్ద లంబ గోవర్ధన్పురం, బొబా గ్రామాల మీదుగా పాదయాత్ర చేపట్టి నీరందక పాడవుతున్న వరి పొలాలను వీక్షించి రైతు సోదరుల సమస్యలు వింటూ రైతులు కష్టాలను తెలుసుకోవడం జరిగింది. పాదయాత్ర ముగింపు సభలో పాల్గొని గతంలో రైతులకు రాష్ట్రంలో మరియు నియోజకవర్గంలో చేపట్టినటువంటి కార్యక్రమాలను ప్రజలకు తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి ధర్మన తేజకుమార్, మండల పార్టీ అధ్యక్షులు కత్తిరి వెంకటరమణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ సురవరపు తిరుపతిరావు, రాష్ట్ర రైతు సెక్రటరీ జల్లు చంద్రమౌళి, నియోజకవర్గ అధ్యక్షులు పంచిరెడ్డి రాంచంద్రం రావు, సీనియర్ నాయకులు సాధు కృష్ణరావు, పోద్దిన రత్నాల నాయుడు, ముకళ్ల చిన్నయ్య, తాడేల భీమారావు, పెండ్యాల సింహాచలం గారు, పీసా కృష్ణ, సింహ చంద్రశేఖర్, వెలమల రాజేంద్ర నాయుడు, మిరియాపల్లి వెంకటప్పల నాయుడు, రైతు సోదరులు తదితరులు పాల్గొన్నారు.
మన బొంతు లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో తరచూ కరువు కాటకాలతో సకాలంలో వర్షాలు పడకపోతే పంటలు దెబ్బతింటున్నాయని చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టడం 180.22 లక్షలు మంజూరు చేశారు. 180 కోట్ల 22 లక్షలు శరవేగంతో పనులు కలిపి ప్రారంభించబడ్డాయి. సుమారు 64% పనులు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పూర్తి చేశాం. ఇంకా 40%, 37%, 36% పనులు మిగిలి ఉన్నాయి. ఏదైతే ముఖ్యంగా హెడ్ దగ్గర మోటార్లు బిగించవలసిన పరిస్థితి ఉంది. ట్రాన్స్ఫారం ఇక్కడ ఫిక్స్ చేయాలి. ఇంకా పంపింగ్ సిస్టమ్ కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. మెయిన్ వర్క్ కల్లా కంప్లీట్ చేసుకున్నాం. మనకు 6 మాసాల్లో పొలాలకు నీరు ఇవ్వాలి, 2019లో నీరు అందించాలనే ఆలోచనతో చాలా స్పీడ్గా చేసినాం. మరి ఎన్నికలు రావడం, తరువాత వచ్చిన ప్రభుత్వానికి ఈ రైతాంగం పైన, ఈ వ్యవసాయం పైన మరి ఏమిటో వాళ్ళ ఆలోచన అర్థం కావడం లేదు. ఇవాళ వర్షాలు లేక, పంటలు పండక, ఇవాళ చేతికొచ్చిన పంటలు పాడైపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇటువంటి దుర్భరమైన పరిస్థితిని ఈ ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం లేదా అంది నా తాలూకా ఆవేదన. ఈ సారవకోట మండలం, అలాగే హిరమండలం మండలం చాలా ప్రాంతం ఓ పక్క ముంపుడు ఉంది, ఓ పక్క మిట్టు ఉంది.